త్రాగునీటి సమస్యకు పరిష్కారం మంత్రి టీజీ భరత్ ప్రధాన ధ్యేయంగా ఉన్నామని శ్రీరామ్ నగర్ లక్ష్మీనగర్ క్లస్టర్ ఇన్ఛార్జి ప్రవీణ్ కుమార్ తెలిపారు. కర్నూలు నగరంలోని సీ క్యాంపు సమీపంలో సమస్యకు ఇబ్బందులు పడుతున్న కాలనీవాసులకు త్రాగునీటి సమస్య తీర్చేందుకు నీటి ట్యాంకర్లను తీసుకొచ్చి దగ్గరుండి నీటిని అందించారు.
నా పేరు ప్రవీణ్ కుమార్, శ్రీరామ్నగర్ లక్ష్మీనగర్ క్లస్టర్ ఇన్ఛార్జి మరియు మా బూత్ ఇన్ఛార్జ్లు అందరూ పాల్గొనడం జరిగిందన్న. ఇలాంటివి టీజీ భరత్ సార్ వాళ్ళ తరఫున మంచినీళ్ళు తాగడానికి వాళ్ళకు ఫస్ట్ నీళ్లు కావాలా, ప్రజలకు వంట చేసుకోవాలన్నా మాకు నీళ్లు లేవంటే నీళ్లు వేపించడం జరిగింది. గతంలో బోరింగ్ వేపించడం జరిగింది. గౌరవనీయులైన మన టీజీ భరతయ్య గారికి, మన ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సార్ వాళ్ళు ఆ టీజీ బ్రాండ్కే ఈ కర్నూలు మొత్తము చాలా సంతోషపడుతుంది. అమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళంతా సంతోషమా తల్లి. ఇక్కడ కాలేజ్ కాడ వాటర్ పైపు పలిగిపోయి లీకేజ్ ఉంటే లీకేజ్ వల్ల నీళ్లు రాలేదు. ఇక్కడ ఉన్న ప్రజలకు మన టీజీ భరత్ సార్ తరఫున నీళ్లు రాలేదని మాకు బూత్ ఇన్ఛార్జ్లకు, క్లస్టర్ ఇన్ఛార్జ్లకు ఒక మాట చెప్తే కన్నా వీళ్ళకు
ఇరవై మూడో వార్డు శ్రీరామ్ నగరు బూత్ ఇన్ఛార్జ్ పే నాగరాజు గారు మాట్లాడుతున్నారు. ఇక్కడ వచ్చేసి వడ్డా కాలనీలో శ్రీరామ్ నగర్కు సంబంధించిన కాలనీకి సంబంధించిన ఓటర్స్ వీళ్ళు కూడా భరతన్న గారికి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అన్నగారి ఆధ్వర్యంలో ఏ సమస్య జరిగినా ప్రజలకు మురికి కాలువలు కానీ, మంచినీటి సమస్య కానీ, లైట్లు వీధి లైట్లు కానీ, ఏ సమస్య కానీ మా booth incharge cluster incharge Praveen ఆధ్వర్యంలో మేమందరం కలిసి చేస్తున్నాం ఈ కార్యక్రమాలు. ఇక్కడ నీళ్లు రాలేదు ఈ రోజు అంటే ఈరోజు ఎంబనే రెండు రోజుల నీళ్లు రాలేదంటే మున్సిపాలిటీ నుండి ట్యాంక్ తెప్పించి వాళ్ళకు దాహార్తిని తీరుస్తున్నాము.
రెండు రోజులు
ఇందులో భాగంగా మా క్లస్టర్ మన ప్రవీణ్ కుమార్ గారు ఎక్కువ శ్రద్ధ పెట్టి మా ఏరియాలో ప్రతి సమస్యను ప్రతి బూత్ ఇన్ఛార్జ్లకు అందరూ తెలియజేసి అందరూ దాంట్లో పాల్గొని సమస్యని మేము ముందుండి పరిష్కరిస్తున్నాము. అందులో మా భరతన్న గారి ఆదేశాల మేరకు అన్ని సమస్యలు తీర్చి మా ఇరవై మూడో వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటామని మేము తెలియజేస్తున్నాము. భరతన్న గారు కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇరవై మూడో వార్డు భరతన్న గారు నాయకత్వం.
భరతన భరతన అడ్డా భరత మన ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ టీజీ భరతయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే టీజీవీ బ్రాండే కర్నూలుకి అడ్డా. ఆ టీజీవీ బ్రాండే మనకు నీళ్లు లేనప్పుడు నీళ్ళు ఇచ్చేది, ప్రజల కష్టాల్లో ఉండేది టీజీవీ వెంకటేష్ సార్ వాళ్ళు, మా టీజీ భరత్ సార్ వాళ్ళే. కాబట్టి మేము శ్రీరామ్నగర్ ఇరవై మూడో వార్డు, లక్ష్మీనగర్ ఇరవై నాలుగో వార్డు, నా పేరు ప్రవీణ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జి. నీళ్లు రాలేదని మా ఏరియాకి సంబంధించిన ఒడ్డ వీధిలో శిల్పాలు కొట్టే వాళ్ళకు నీళ్లు రాలేదని అని చెప్పడం జరిగింది. మెడికల్ కాలేజ్ కాడ నేను సార్ వాళ్ళకు ఫోన్ చేస్తే, అన్న నీళ్లు రాలేదు వాళ్ళకి, రోజు మార్చి రోజు వస్తాయి, వాటర్ పైపు పలిగిపోయినందుకు వాళ్ళకు రెండు రోజులు లేట్ అవుతుందని చెప్పడం జరిగింది. వాళ్ళకి ఈరోజు మా మినిస్టర్ సార్ పిఐకి చంద్ర సార్ వాళ్ళకి ఫోన్ చేసి అధికారులతో మాట్లాడి ఇంత పెద్ద వాటర్ ట్యాంక్ తీసుకొని వచ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా వీళ్ళకు నీటి దాహం కానీ వంటలు చేసుకోవడానికి నీళ్ళు లేవంటే పెట్టడం జరిగింది. కాబట్టి మాకు అనుక్షణం టీజీ వెంకటేష్ సార్ కానీ, టీజీ భరత్ సార్ కానీ, మా మినిస్టర్ గారు ప్రజల కష్టాల్లో ముందు ఉంటారు. ఆ ముందులో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి క్లస్టర్ ఇన్ఛార్జ్లని, మా బూత్ ఇన్ఛార్జ్లని అందరినీ దగ్గర పెట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకొని నీళ్లు పెట్టడం జరిగింది. ఇలాంటి నీళ్లు చెప్పిన వెంబడి ఒక గంట లోపల నీళ్లు పెట్టడం అది టీజీవీ బ్రాండ్కు మాత్రమే దక్కుతుంది. కానీ గత ప్రభుత్వాలలో ఎవరు ఎక్స్ ఎమ్మెల్యేలు చేసినా కూడా ఎవరికి దక్కదు. అది మా మినిస్టర్ టి భరత్ సార్కి మాత్రమే దక్కేది. అమ్మా, మీకందరికీ సంతోషమా తల్లి? అమ్మా అందరు.